Good morning Andhra Pradesh. B V M Andhra Pradesh రోజువారీ వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ముందుగా సాక్షి పేపర్కి సంబంధించి ఈరోజు వార్తలు ఏమొచ్చినాయి దానిపైన విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాం. అంగన్వాడీ ఆగ్రహ వేడి, టీడీపీ కూటమి సర్కార్ మోసాలపై మహిళల పోరుబాట, రైల్వే స్టేషన్, బస్టాండ్లు, టోల్గేట్ల వద్ద ఎక్కడికక్కడ నిర్బంధనలు, రెడ్ బుక్ రాజ్యాంగం అణచివేత చర్యలు, పోలీస్ ఆకాంక్షలను ఎదిరించి విజయవాడ మహాధర్నాకు భారీగా హాజరైన అంగన్వాడీలు, వేతనాల పెంపు, గ్రాట్యుటీ, కూటమి నేతలు నాడొక మాట నేడొక మాట, సమస్యల పరిష్కారం కోసం గత ప్రభుత్వంలో ఆరు జీవోలు జారీ, చెడు మాటలు విని ధర్నా చేస్తున్నారు అంగన్వాడీ కార్యకర్తలపై మంత్రి సంధ్యారాణి వ్యాఖ్యలు, అంగన్వాడీ టీచర్ ఆత్మహత్య, టీడీపీ జనసేన నాయకులు బెదిరింపులే కారణం, పదకొండేళ్లుగా పనిచేస్తున్న ఆమెను తొలగిస్తామని వేధింపులు, తమ వారిని అంగన్వాడీ టీచర్గా నియమించుకుంటామని ప్రచారం, తీవ్ర ఆందోళనలో ఆత్మహత్యకు పల్నాడు జిల్లాలో ఘటన. చూసుకుంటున్నట్లయితే అంగన్వాడీ ఎవరైతే అంగన్వాడీ వర్కర్స్ అండ్ ఆయాసు ఉన్నారో వాళ్ళు ఇప్పుడే కాదు, వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పటి నుంచి ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళ విధుల్ని బహిష్కరించుకొని వాళ్ళు అడుగుతున్నది ఒకటే, వేతనాల పెంపు, గ్రాట్యుటీ. అంటే మేము చేస్తున్న పనికి సంబంధించి పూర్తి స్థాయిలో మాకు వేతనాలు సరిగా రావడం లేదు, ఇంకా మాకు వేతనాలు పెంచి మాకు మాకు ఎక్కువ పని ఒత్తిడి పెడుతున్నారు, మాకు దానికి తగ్గట్లుగా మాకు ఇవ్వాలని చెప్పేసి చెప్పడం చెప్తున్నారు. ఇప్పటి నుంచినే కాదు, వైసీపీలో ఉన్నప్పటి నుంచి కూడా ధర్నా చేస్తున్నారు. అట్లే గ్రాట్యుటీ వాళ్ళు రిటైర్డ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏదైతే వస్తుందో దానికి సంబంధించి పూర్తి భరోసా కలిగినటువంటి ఒక నివేదిక ఇవ్వాలని చెప్పి ధర్నా చేస్తున్నారు. మరి ఇట్లా చేస్తున్న తరుణంలో ఈరోజు సాక్షి పేపర్లో అంగన్వాడీకి సంబంధించి అంగన్వాడీ ఆగ్రహ వేడి అని చెప్పి రావడం జరిగింది. మరి ఇదే సాక్షి పేపర్లో వైసీపీ ఉన్నప్పుడు వాళ్ళు దాదాపుగా ఒక నెల నుంచి ఒకటి నెల దాకా మహాధర్నా చేశారు. వాళ్ళ విధులు బహిష్కరించేసి ధర్నా చేశారు. అప్పుడు మనకి ఇట్లాంటి ఇప్పుడు ఎందుకు రాలేదు అంటే, వైసీపీ ఉన్నప్పుడు సాక్షి పేపర్లో ఇట్లాంటి హెడ్లైన్స్తో న్యూస్ ఎందుకు రాలేదు అంటే, ఇది ఎవరిని విమర్శించడానికి కాదు, ఒకసారి వాస్తవాలు చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం వాస్తవాలు చూసుకోవాలి. వైసీపీలో ఉన్నప్పుడు విధులు బహిష్కరించేసి ధర్నా చేస్తే మీరు జాబ్లోకి జాయిన్ కాకపోతే మీ ఉద్యోగాలు తీయేస్తామని చెప్పిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. దానికి సంబంధించి ఇప్పుడు వేశారు అంగన్వాడీ టీచర్ ఆత్మహత్య అని. లాస్ట్ టైం ధర్నా కోసం వచ్చి ఎంతో మంది అంగన్వాడీ టీచర్స్ ఆయాసు చనిపోయినారు, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చనిపోయినారు. మరి వాళ్ళకి సంబంధించి పూర్తి బాధ్యత ఎందుకు తీసుకోలేకపోయినారు అప్పుడు?
అంటే ఒక పేపర్ అంటే ఏదైతే పార్టీ ఉందో ఆ పార్టీకి సంబంధించి పనిచేసేది పేపరా? మరి అలాంటప్పుడు దాని పేపర్ అంటే ఎందుకంటారు? ఆ పార్టీ మేనిఫెస్టో అంటారు. ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఒక జర్నలిజం అనేది సమాజాన్ని మేల్కొల్పాలి. ప్రశ్నల వల్ల సమాజంలో కొంతమంది ప్రశ్నించడానికి పుట్టుకొని రావాలి, అది జర్నలిజం అంటే. ఈరోజు వేశారు, ఓకే, బాగానే ఉంది, ఈరోజు వేయడం చాలా బాగుంది, ఎందుకంటే ఇది వాస్తవం కాబట్టి ఈరోజు వార్తాకథనం రావడం జరిగింది. మరి ఇదే ఇదే వాస్తవం అప్పుడు జరిగింది కదా, అప్పుడు ఎందుకు రాలేదు? ఇది ఎవరిని విమర్శించాలని చేయడం లేదు, మేము ఆలోచించుకోవాలి. అంగన్వాడీకి సంబంధించి ఓకే, ఈరోజు చేసినారు, బాగానే ఉంది. మరి కూటమి ప్రభుత్వం కూడా దీన్ని చూసుకోవాలి. ఎందుకంటే అంగన్వాడీకి సంబంధించి ఆ రోజు మీరు వీళ్ళతో ధర్నాతో పాటు పాల్గొన్నారు, అంగన్వాడీ టీచర్లు చేస్తున్నటువంటి ధర్నాలో మీరు కూడా పాల్గొన్నారు. ఆ రోజు మీరు భరోసా ఇచ్చారు వాళ్ళకి, మీకు ఖచ్చితంగా మేము న్యాయం చేస్తాం, మా కూటమి ప్రభుత్వం వచ్చి వెంటనే మీకు న్యాయం చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళకి భరోసా ఇచ్చారు. మరి భరోసా ఇచ్చిన తరుణంలో ఇప్పుడు చేయకపోవడం కూడా తప్పే కదా. కాబట్టి కూటమి ప్రభుత్వం కూడా వెంటనే స్పందించాలి, ఇట్లాంటి వాటిపైన వెంటనే స్పందించి, ఎందుకంటే వాళ్ళు భావితరాలని పునాదుల నుంచి తీసుకొచ్చేవాళ్ళు. వాళ్ళు ఒక కలెక్టర్ కావచ్చు, ఒక ఎస్పీ కావచ్చు, లేకపోతే ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు స్టార్టింగ్ స్టేజ్ ఏదైతే చిన్నపిల్లలు ఉన్నారో అక్కడ నుంచి తీసుకొచ్చే వాళ్ళే అంగన్వాడీ టీచర్లు. కాబట్టి వాళ్ళకి పూర్తి సహకారం ప్రభుత్వం అందించాలి. అందించిన వెంటనే ఏదైతే చనిపోయినారో వాళ్ళ కుటుంబాలకి ఖచ్చితంగా భరోసా కల్పించి ప్రభుత్వం నుంచి కూడా సహకారం అందించాలని చెప్పి మా బీవీఎం టీవీ నుంచి ఈరోజు కోరుకుంటున్నాం. సో నెక్స్ట్ చూస్తే మహిళా రుణగ్రహీతల్లో ఏపీ మేటి నలభై ఒక్క శాతం వాటాతో దేశవ్యాప్తంగా మన రాష్ట్రానికి రెండో స్థానం, నలభై నాలుగు శాతంతో మొదటి స్థానం తమిళనాడు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారతదేశ ఆర్థిక వృద్ధి మహిళల పాత్రపై నీతి ఆయోగ్ వేదిక. గత ఏడాది డిసెంబర్ నాటికి ముప్పై ఒక్క శాతం మందికి మహిళలకు రుణాలు, అత్యధిక మహిళా రుణాలు దక్షిణాది రాష్ట్రాల్లోనే గత ఐదేళ్లలో ఏపీలో సగటు వార్షిక వృద్ధి పదమూడు శాతం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రాష్ట్రంలో మహిళల నిర్వహిస్తున్న ఎంఎస్ఎంఈలు ఎనిమిది పాయింట్ ఇరవై ఒకటి లక్షలు. అప్పట్లో మహిళల ఆర్థిక స్వావలంబనకు వైఎస్ఆర్సీపీ సర్కార్ చర్యలే కారణం. సో ఇది ఒక మంచి న్యూస్ చెప్పుకోవడానికి. మహిళల రుణగ్రహీతలు ఎవరైతే అత్య వాళ్ళు బతకడానికి లేకపోతే వాళ్ళు స్వయం ఉపాధి కోసం చెప్పేసి రుణాలు తీసుకుంటున్నారో వారు వారికి సంబంధించి పూర్తి స్థాయిలో మన భారతదేశంలోనే మన ఆంధ్రప్రదేశ్కి రెండో స్థానం రావడం జరిగింది. దాంతో నలభై ఒక్క శాతం వాటాతో దేశవ్యాప్తంగా రెండో స్థానం, మొదటి స్థానంలో తమిళనాడు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారత ఆర్థిక వృద్ధిలో మహిళల పాత్ర నీతి ఆయోగ్ వేదిక. అంటే ఒక కుటుంబాన్ని నడిపించాలంటే, ఒక కుటుంబాన్ని పూర్తి స్థాయిలో సంరక్షించుకుంటా ముందు తీసుకెళ్లాలంటే మహిళల పాత్ర చాలా విలువైంది. అట్లాంటి మహిళలకు ప్రతి ఒక్క ప్రభుత్వం కానీ తోడ్పాటు చేసి ముందుకు తీసుకెళ్ళాలి. స్వయం ఉపాధి కానీ, ఈ డ్వాక్రా సంబంధించి కానీ, పూర్తి స్థాయిలో మెప్మాకు సంబంధించి కానీ పూర్తి స్థాయిలో సహకారం అందించి మహిళల ఆర్థిక అభివృద్ధికి పూర్తి దోహదపడినట్లయితే ప్రతి ఇల్లు బాగుపడుతుంది, ప్రతి రాష్ట్రం బాగుపడుతుంది, దేశం కూడా బాగుపడుతుంది. దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో శుభశకనం అది. కొనుగోలు కేంద్రాలు క్లోజ్, ఖరీఫ్ ధాన్యం సేకరణలో ప్రభుత్వం విఫలం, దిగుబడులు అంచనాలకు దూరంగా సేకరణ, ముప్పై మూడు పాయింట్ యాభై లక్షల టన్నులే సేకరించిన సర్కార్, దిగుబడులో యాభై శాతం కూడా కొనుగోలు చేయని వైన్యం, ఇరవై నుంచి ముప్పై రోజులైన నగదు జమ కావట్లేదని రైతుల ఆందోళన, టన్నుకు సుమారు ఆరు వేలకు పైగా నష్టపోయిన అన్నదాతలు, రైతులకు దక్కాల్సిన సుమారు రెండు వేల కోట్లకు పైగా మద్దతు ధరల దోపిడీ, శ్రీకాకుళం జిల్లాలో సేకరణలు మూసివేత. మన భారతదేశంలో జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. సైనికుడికి మనం సపోర్ట్ ఎంత సపోర్ట్ చేసుకుంటూ ఉంటామో, భారతదేశాన్ని నడిపించడానికి రెండు కన్నులు అంటారు, సైనికుడు, రైతు. మరి అట్లాంటి రైతుని చూసుకున్నట్లయితే ఈరోజు ఎక్కడ చూసినా రైతుల ఆత్మహత్యలు, రైతులకి సహకారం అందించట్లేదు, అప్పుల పాలైపోయిన రైతులు. మరి ఈ ప్రభుత్వాలంతా ఏం చేస్తున్నాయి? అసెంబ్లీలో లక్షల కోట్ల బడ్జెట్ని పెడతారు. ఆ లక్షల కోట్ల బడ్జెట్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఏమైపోతుంది అంటే కాంట్రాక్ట్ రూపంలో ఆ బడ్జెట్ పెట్టే వాళ్ళు అకౌంట్లోకి వెళ్తా ఉందా, లేకపోతే బినామీల అకౌంట్లోకి వెళ్తా ఉందా, నిజంగా పెట్టే బడ్జెట్ పూర్తి స్థాయిలో దానికే సమకూర్చి న్యాయం చేస్తా ఉందా? ఒకసారి ఆలోచించుకోవాలి. మరి రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎందుకు సపోర్ట్ చేయట్లేదు ప్రభుత్వాలన్నీ? ఏ ప్రభుత్వమైనా కావచ్చు, రైతు పండి రైతు పండిస్తేనే కదా మనకి మూడు పూట్ల అన్నం తినడానికి మనం. ఒకసారి ఆలోచించుకోవాలి. రైతులకు సహకారం అందించలేని ప్రభుత్వాలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. మరి ఈరోజు ఖరీఫ్ ధాన్య ధాన్యం ఏదైతే మనము మూడు పూట్ల అన్నం తింటామో దానికి సంబంధించి ధాన్యానికి సంబంధించి కూడా రైతులకు నష్టపోయినారని చెప్పేసి బాధపడతా ఉంటే మరి ఏం చేస్తున్నట్లు ప్రభుత్వాలంతా? కాబట్టి వెంటనే స్పందించాలి. వెంటనే స్పందించి రైతులకు సంబంధించి ఏదైతే ఉందో దానికి పూర్తి స్థాయిలో వాళ్ళ అకౌంట్లో జమ చేసి, వాళ్ళ అకౌంట్లో జమ చేస్తే వాళ్ళకి ఇంకా ప్రోత్సాహం వస్తుంది, రాబోయే రోజుల్లో ఇంకా పండించడానికి కూడా ఎంతో ఆస్కారం ఉంటుంది. కాబట్టి వెంటనే స్పందించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఈరోజు కథనం రావడం జరిగింది. నాడు మా వర్మ నేడు నీ కర్మ. పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మకు మోకాలొడ్డింది. పవనేనని జోరుగా ప్రచారం. ఎమ్మెల్సీ పదవి ఇవ్వకుండా అన్యాయం, తనకు ప్రోటోకాల్ ఇబ్బందులు వస్తాయని బాబుకు చెప్పినట్లు వార్తలు. రెండు అధికార కేంద్రాలు ఏర్పడతాయని ఆందోళన. ఆగ్రహం వ్యక్తం చేస్తున్న టీడీపీ శ్రేణులు. రెండు చోట్ల ఓడిన పవన్ను గెలిపించిన వ్యక్తిని అవమానించారా అని చెప్పి ఆందోళన. ఇవంతా మామూలే, ఎందుకంటే పదవి వచ్చిన తర్వాత రాజకీయం అంటేనే పదవి, పదవి ఉంటేనే అన్ని సంపాదించుకోవచ్చు, ముందుకు పోవచ్చు. మరి ఆ పదవి లేకపోతే ఇట్లే మండిపడతారు, అవంతా చేస్తారు, అవంతా. అంటే నిజంగా ప్రజాసేవ చేయాలని అనుకునే వాళ్ళకి పదవి అవసరమా? ఆలోచించుకోవాలి. నిజంగా ప్రజాసేవ చేయాలనుకునే వాళ్ళకి పదవి అవసరమా? మరి దానికి సంబంధించి వాళ్ళ కేంద్రం వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ క్యాబినెట్. వర్క్ ఫ్రమ్ హోమ్ పై కొత్త పాలసీ, సర్వే ఆధారంగా నిర్ణయం సీఎం. లబ్ధిదారుల నుంచి పూర్తి స్థాయిలో సంతృప్తి వ్యక్తం కావాలి. కార్యక్రమాల అమల్లోకి లబ్ధిదారుల నుంచి సేకరించాలని సమాచారంపై సమీక్ష. కూటమి ప్రభుత్వ కుట్రతో యువశక్తి నిర్వీర్యం, విద్యార్థి సంక్షేమానికి పక్కన పెట్టేందుకు కుయుక్తులు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలతో పేదంటి బిడ్డలకు ఉన్నత విద్య దూరం, ఐదు త్రైమాసికాలకు చెల్లించాల్సింది మూడు వేల ఐదు వందల కోట్లు, హాస్టల్ ఖర్చుల కింద ఇవ్వాల్సింది వెయ్యిన్ని వంద కోట్లు. మంగళం పుస్తుల తాకట్టు పెట్టి బిడ్డల ఫీజులు బకాయిలు చెల్లించిన తల్లులు, జనవరిలో జాబ్ క్యాలెండర్ పోయే, నిరుద్యోగ భృతి రాకపోయే, పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు డిఎస్సిపై చంద్రబాబు తొలి సంతకం అబాసుపాలు, ఏపీపీఎస్సి ద్వారా ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వని కూటమి సర్కార్, గత ప్రభుత్వంలో ఇరవై ఒక్క నోటి నోటిఫికేషన్లకు పరీక్ష నిర్వహించడంలోని కుట్ర. రేపు వైఎస్ఆర్సీపీ యువత పోరు, అన్ని జిల్లాల కలెక్టరేట్ వద్ద నిరసనలు. ఇట్లాంటివి చూసుకుంటే చాలా కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే విద్యార్థులకు సంబంధించి భావితరాల భవిష్యత్తుకి అడ్డుకట్ట వేసుకుంటా ఉండే ప్రభుత్వాలు అసలు ప్రభుత్వాలే కాదు. భావితరాల భవిష్యత్తుకు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే పేదంటి బిడ్డలు చదువుకుంటూ ఉంటారు, వాళ్ళకు ఒక భరోసా ఇస్తాం. భరోసా ఇచ్చినప్పుడు మేనిఫెస్టోలో పెట్టినట్లుగా అన్ని విధాలా సహక సహకరించాలి. విద్యార్థులకు పూర్తి స్థాయిలో బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి. మరి ప్రభుత్వాలు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నాయో వాళ్ళే చూసా చూడాలి. భీమవరంలో క్రికెట్ బెట్టింగ్. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో క్రికెట్ బెట్టింగ్కు పాల్పడుతున్న ముఠా సభ్యులు సభ్యులు నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి పదమూడు లక్షల విలువైన యాభై నాలుగు సెల్ ఫోన్లు, మూడు ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకున్నారు. విమ్స్లో కాలేయ మార్పిడి శస్త్రచికిత్స. విశాఖ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో కాలేయ మార్పిడి శస్త్రచికిత్స విజయవంతంగా చేసినట్లు విమ్స్ డైరెక్టర్ రాంబాబు తెలిపారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో కాలేయ మార్పిడి శస్త్రచికిత్స జరగడం ఇదే తొలిసారన్నారు. పోసానిపై ఎలాంటి కఠిన చర్యలొద్దు. సోషల్ మీడియా పోస్టుల వ్యవహారంలో పోసాని కృష్ణమురళికి హైకోర్టు ఊరటనిచ్చింది. ఆయనపై ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవద్దని విశాఖ వన్ టౌన్ పోలీసులను ఆదేశించింది. మరోవైపు నరసరావుపేటకు నరసరావుపేట కోర్టుకు ఆయన బెయిల్ మంజూరు చేసింది. జనసేన నేత ప్రోద్బలంతోనే నా భర్త హత్య. జనసేన నాయకుడి ప్రోద్బలంతోనే నా భర్త హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని, నా భర్తను నా కాకుండా చేసి వ్యక్తులు కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ పశ్చిమ గోదావరి జిల్లా పడమవిప్పరకు చెందిన ఉమాదేవి పెంటపాడులో నిరాహార దీక్ష చేపట్టారు. తమకు ఏదైనా పదవి రాకుండానే ప్రాక్టీస్ చేస్తున్నారా? ఇదం జగత్. సో రెండు వేల ఇరవై ఏడుపై ఇప్పుడే చెప్పలేను, వచ్చే వరల్డ్ కప్ పై రోహిత్ శర్మ స్పందన, స్వదేశానికి చేరిన టీమిండియా.
కెనడా ప్రధానిగా మార్క్ కార్న్. జస్టిన్ ట్రూడో స్థానంలో బ్యాంకింగ్ రంగ ప్రముఖుడు మార్క్ కార్న్ కెనడా ప్రధానమంత్రిగా పీఠం వరించింది. లలిత్ పాస్పోర్ట్ రద్దు చేయండి. ఐపీఎల్ మాజీ వ్యవస్థాపకుడు లలిత్ మోదీకి ఇచ్చిన పాస్పోర్ట్ను రద్దు చేయాలని వనౌతు దేశ ప్రధాని జోనత్ ఆదేశాలు ఇచ్చారు. ఈసీ తీరుపై అన్ని అనుమానాలే. ఓటర్ల జాబితా అవకతవకలు, ఇష్టారాజ్యంగా ఓటర్ల తొలగింపు తదితర అంశాలను విపక్ష పార్టీలు లోక్సభలో లేవనెత్తాయి. తమిళులు అనాగరికులు, తమిళులు అనాగరికులంటూ కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చేసిన వ్యాఖ్యలు పార్లమెంట్లో తీవ్ర దుమారాన్ని దారితీశాయి. సో సాక్షి పేపర్కి సంబంధించి పూర్తి స్థాయిలో వార్తా కథనాలు రావడం జరిగింది. చలో ఓకే, నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినాయి విశ్లేషణ కార్యక్రమం చేస్తాం. ప్రణయ్ హత్య కేసులో ఒకరికి మరణ శిక్ష, నరికి చంపిన సుభాష్ శర్మకు ఉరి శిక్ష, అమృత బాబాయ్ శ్రవణ్ కుమార్ సహా నలుగురికి యావజ్జీవ కారాగారం, నల్గొండ కోర్టు సంచలన తీర్పు, ఏడేళ్లు కొనసాగిన విచారణ, ఇకపై కులోన్మాద హత్యలు జరగద్దు, ప్రణయ్ తండ్రికి పెరుమాళ్ళు బాలస్వామి. ఇది కుల హత్యలకు సంబంధించి అధిష్టానం ఏడు సంవత్సరాలు తీసుకొని నిర్ణయం ఇచ్చింది. అంటే ఏదైతే కులానికి సంబంధించి ఒక వ్యక్తి అమ్మాయి చేసుకున్నాడని చెప్పేసి అతి దారుణంగా నరికి చంపినారో ఆ తీర్పు చెప్పడానికి అధిష్టానానికి ఏడు సంవత్సరాల టైం పట్టింది ఇప్పటికి. ఈలోగా ఇంకా కొన్ని వందలు జరిగిపోయినాయి కుల హత్యలు. ఇంకా దీనికి ఎప్పుడు వస్తుందో. మేడం సార్ మేడం అంతే. సీనియర్ అధికారుల భార్యల దందా, స్టార్ హోటల్లో కౌంటర్లు, కొత్త పుంతలు తొక్కిన అవినీతి, కొందరు ఉన్నతాధికారుల అక్రమాలకు తోడుగా భార్యలు. సార్ అపాయింట్మెంట్ సంతకం కావాలంటే మేడంను కలవాల్సిందే. పనిని బట్టి రేటు నిర్ణయం, స్టార్ హోటల్స్లో మీటింగ్లు, కొందరు ఆఫీసులే పెట్టేశారు. సర్కార్ తీరును అలుసుగా తీసుకుని చెలరేగుతున్న అక్రమార్కులు. జగన్ జమానాలో కొందరు ఉన్నతాధికారులకు అడ్డుగోలుగా సంపాదించారు. నిబంధనలకు పాతరేసి కొంత ప్రయోజనాలే పరవదిగా చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ తరహాలో అవినీతి తగ్గిపోయింది అనుకున్నారు. కానీ అది మరో రూపం పుంతలు తొక్కుతుంది. సాధారణంగా ఉన్నత స్థాయిలో ఉన్న అధికారులు కొందరు సొంతంగా మరి కొందరు ఏజెంట్లు పెట్టుకుని డీల్ చేస్తుంటారు. సెటిల్మెంట్ వాళ్ళు వీళ్ళు ఎందుకు ఉన్నారో ఏమో కానీ కొందరు ఉన్నతాధికారుల భార్యలే రంగంలోకి దిగారు. అధికారులు కాస్త మెతగ్గా మొహమాటం చూపించినా వారి భార్యలు మాత్రం లెక్క లెక్కే అంటూ కౌంటర్ తెరిచారు. సిఫారసు లేఖలు, బదిలీలు, పోస్టింగ్లు, ఇతర ముఖ్యమైన పనులు చేయించడానికి భారీగా వసూలు చేస్తున్నారు. కొందరు మేడంలో స్టార్ హోటల్లో రూములు తీసుకుని అక్కడే సెటిల్మెంట్ కీలకమైన పనులు చేయించి పెడుతున్నారు. ఫైళ్లు వారీగా టార్గెట్లు పెడుతున్నారు. ఇక నెలవారీ టార్గెట్ సరాసరి.
ఇది మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఒక కథనం ఏమంటే, సీనియర్ అధికారుల భార్యలు దందా, స్టార్ హోటల్లోని కౌంటర్లు. అంటే చిన్న స్థాయి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి పోస్టింగ్ల కొరకు ఏదైనా ఉన్నతమైనటువంటి వాటి కోసం పనుల కోసం ఏదైనా చేసుకోవాలంటే ఎవరైతే సీనియర్ అధికారులు ఉన్నారో వాళ్ళ భార్యలే దందాలకు పాల్పడి వాళ్ళ దగ్గర నుంచి స్టార్ హోటల్లో సెటిల్మెంట్లు చేస్తుందని చెప్పేసి కథనం రావడం జరిగింది. మరి ఈ కథనానికి సంబంధించి ఏసీబీ కావచ్చు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇట్లాంటి సెటిల్మెంట్ ఇట్లాంటి సెటిల్మెంట్లు చేసుకుంటూ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇట్లాంటి వాటికి అడ్డుకట్టేస్తే కానీ రాబోయే రోజుల్లో అవినీతి నిర్మూలన ఆంధ్రప్రదేశ్ మనం చూడలేం. నెక్స్ట్, హయగ్రీవ భూములు వెనక్కి. పదహైదేళ్ల తర్వాత ప్రభుత్వ ఆస్తినికి విముక్తి, చంద్రబాబు ప్రభుత్వ కీలక నిర్ణయం. జిల్లా కలెక్టర్కు అందిన ఆదేశాలు. వృద్ధాశ్రయం వృద్ధులకు విల్లా విల్లాలు కడతామంటూ నాడు భూములు తీసుకున్న హయగ్రీవ పన్నెండు పాయింట్ యాభై ఒకటి ఎకరాలు ఇచ్చిన నాటి సర్కార్ మూడేళ్లలో పూర్తి చేయాల్సిన ప్రాజెక్టు కానీ ఇప్పటి వరకు కొనసాగుతున్న నిర్మాణాలు. ప్రైవేటు వ్యక్తులకు ఫ్లాట్లు, విల్లాలు, పత్రాల్లో తప్పుడు సమాచారం సీరియస్గా తీసుకున్న సర్కార్. హయగ్రీవ భూములపై చంద్రబాబు ప్రభుత్వం సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. వృద్ధులకు ఆశ్రయం నిర్మిస్తామని తక్కువ ధరకు ప్రభుత్వం నుంచి భూమి పొంది అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి సంస్థకు గుణపాఠం చెప్పింది. హయగ్రీవ భూములను వెనక్కి తీసుకుని తీసుకోవాలని కలెక్టర్ను ఆదేశించింది. ప్రభుత్వ ఉత్తర్వులు ఉల్లంఘన కోర్టు తీర్పులకు పరిగణలోకి తీసుకుని అక్రమాలకు చెక్ పెట్టేందుకు విశాఖపట్నం చిలుకూరి జగదీశ్వరుడి అనే ఏకగ్రీవ. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో ఆ ప్రభుత్వ భూమిని హయగ్రీవ అనే ఒక సంస్థ తీసుకొని వృద్ధాశ్రయం నిర్మిస్తామని చెప్పి దాన్ని రియల్ ఎస్టేట్ చేసుకుంటా బిల్లలు విల్లాలు కట్టుకుంటా చేశారని చెప్పి రావడం జరిగింది. దీనికి పూర్తి స్థాయిలో ప్రభుత్వం స్పందించి ఆ భూములన్నీ వెనక్కి తీసుకొని ఏదైతే చెప్పినారో హామీ ప్రకారం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో, లేకపోతే వాళ్ళు ఏమన్నా తీసుకుని దీన్ని గోల్మాల్ చేస్తారో చూడాలి. ప్రజలు పూర్తి సంతృప్తి చెందాల్సిందే. సేవల్లో వంద శాతం నాణ్యత కనిపించాలి. అధికారుల తీరుపై ఫిర్యాదులు రాకూడదు. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఆధారంగా కొత్త పాలసీ, ప్రతి వారం నాలుగు శాఖల చొప్పున అధ్యయనం. రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కార్యక్రమాలు అమలు సమీక్ష చంద్రబాబు నిర్దేశం. ఆసుపత్రుల్లో రెవెన్యూ, దేవాలయ, మున్సిపాలిటీలపై చేసిన సర్వేల ఆధారంగా సమీక్ష.
ఐదు ఎమ్మెల్సీలు ఏకగ్రీవం, ఐదు స్థానాలకు ఐదుగురు నామినేషన్లు. టీడీపీ నుంచి నాయుడు, రవీంద్ర, గ్రీష్మ, బీజేపీ తరపున సోము వీర్రాజు దాఖలు. జనసేన నుంచి ముందే నాగబాబు నామినేషన్. ఉపసంహరణకు ఎల్లుండి వరకు గడువు, ఆ తర్వాతే ఏకగ్రీవాలపై అధికార ప్రకటన. నా భార్యను కలిస్తే చంపుతామంటున్నారు, కూతుర్ని కలిసినందుకు అక్రమ కేసు. వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డిపై చర్యలు తీసుకోండి. అనంత ఎస్పీకి శేషానందరెడ్డి ఫిర్యాదు. బడుగుల ఇళ్లకు భరోసా, ఆగిపోయిన గృహాల నిర్మాణానికి అదనపు సాయానికి ఉత్తర్వులు. ఎస్సీ బీసీలకు యాభై వేలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు, పీవీటీ జీవోలకు లక్ష. సిఐడికి చంద్రయ్య హత్య కేసు. వైసీపీ ప్రభుత్వం దారుణ హత్యకు గురైన టీడీపీ కార్యకర్త పల్నాడు పట్టపగలు పీక కోసి చంపిన ప్రత్యర్థులు. ఏడుగురు నిందితులను అరెస్ట్ చేసిన అరెస్టు చేసిన బెయిలుపై బయటికి. పిన్ పిన్నెల్ని అండగా తిరిగొచ్చి అరాచకాలు కొనసాగింపు. కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం రాకతో ఇతర రాష్ట్రాలకు పలాయనం. ఏపీలో రెండు ఫ్రైట్ కారిడార్లపై సర్వే పూర్తి. ఏపీపీఏసీ పరిశీలనకు బెజవాడ రైల్వే స్టేషన్ ఆధునీకరణ. జీపీఎస్తో మరొకరు మృతి. గుంటూరులో మూడుకు చేరిన మరణాలు. బకాయిల పాపం జగన్దే. ఫీజు రీయింబర్స్మెంట్ రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు, వసతి దీవెన తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్లు, పీజీ నాలుగు వందల యాభై కోట్లు. ఉన్నత విద్యలోనే నాలుగు వేల రెండు వందల డెబ్బై కోట్ల బకాయిలు. పాఠశాల విద్యలో మరో మూడు వందల యాభై రెండు కోట్లు. ఒక్కసారి సకాలంలో ఫీజులు ఇవ్వని వైసీపీ. మూడు క్వార్టర్ మూడు క్వార్టర్ల గడిస్తేనే తొలి క్వార్టర్ ఫీజు. జగన్ హయాంలో ఉన్నత విద్య ఉన్నత విద్యార్థుల ఇక్కట్లు. ఫీజుకు రీయింబర్స్మెంట్ పథకమే రద్దు. వైసీపీ పెట్టిన బకాయిలపై వైసీపీనే ధర్నా. విమర్శలతో ఫీజు పోరు. అంటే వైసీపీ ఏదైతే బకాయిలు ఆపేసినారో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈరోజు రోడ్లపైకి వైసీపీనే విద్యార్థులను ప్రోత్సహించి పంపిస్తుందని చెప్పేసి కథనం రావడం జరిగింది. మరి దీనికి సంబంధించి పూర్తి నివేదిక ఏ విధంగా ఉంటుందో రాబోయే రోజులు తెలుస్తుంది. అమరావతిలో క్యాన్సర్ ఆసుపత్రి త్వరలో deep technology, quantum compute computing. భవిష్యత్ గురించి ఆలోచిస్తేనే ప్రగతి సాధ్యం. ప్రముఖ డాక్టర్ నోరి దత్తాత్రేయుడు రచించిన ఇదేంది మంటాడా టు మ్యాన్ హ్యాటన్ పుస్తకావిష్కరణలో సీఎం చంద్రబాబు. క్యాన్సర్పై పోరుకు సలహాదారుడిగా నోరి. అమరావతి రుణం వేరు, రాష్ట్రం రుణం వేరు. రుణ పరిమితిలో భాగంగా లెక్కించబోం. మరో పదహైదు వందల కోట్లు గ్రాంట్ను అందిస్తాం. పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక సాయం వెల్లడి. రాజధానిలో పాత పద్ధతిలోనే భూ కేటాయింపు. పదమూడు సంస్థలకు ఇచ్చిన భూములు రద్దు. పదహారు సంస్థలతో విస్తీ విస్తీర్ణంలో మార్పులు. కాకినాడ సీపోర్ట్ వాటాలపై విజయసాయి రెడ్డికి సిఐడి నోటీసులు. రేపు విచారణకు రావాలని శ్రీముఖం. కోడెల శ్రీరాంపై తప్పుడు కేసు. విజయసాయిరెడ్డి, గోపిరెడ్డిపై పోలీసుల ఫిర్యాదు.
సో ఆంధ్రజ్యోతికి సంబంధించి పూర్తి స్థాయిలో వార్తా కథన విశ్లేషణ జరిగింది. దీంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా ప్రభుత్వ భూములు, ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ సంపదన పక్కదారి పడుతుందని చెప్పేసి కూడా కథనాల్లో వస్తున్నాయి. మరి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏ ప్రభుత్వమైనా కావచ్చు, ప్రభుత్వ భూముల్ని ఖచ్చితంగా పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. మరి వీటిపైన పరిరక్షించుకుంటా ప్రజాసేవ చేసుకుంటా వెళ్తేనే రాబోయే రోజుల్లో ప్రజలు కూడా ఏ పార్టీనైనా సరే ఆశీర్వదిస్తారు ఆశీర్వదిస్తారు. ప్రజా సమస్యలపైన ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ పోరాటం చేసుకుంటా ముందుకెళ్తేనే ప్రజల దీవెనలు అందుతాయి. ఈరోజు ఈ రెండు పేపర్లకు సంబంధించి కూడా పూర్తి చూసుకున్నట్లయితే వాళ్ళపైన వీళ్ళు, వీళ్ళపైన వాళ్ళు చెప్పుకోవడమే తప్ప ప్రజా సమస్యలపైన ఎక్కడ కానీ కథనాలు వచ్చినట్లు మనకి కనిపించలేదు. మరి ప్రజా సమస్యలపైన స్పందిస్తూ ముందుకెళ్తున్నటువంటి మా BVM Andhra Pradesh ఛానల్ ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని మాకందరికీ మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. మీ ఆశీర్వాదం మాకుంటే రాబోయే రోజుల్లో మీ గొంతుగా మేము ప్రశ్నిస్తాం, ముందుకెళ్తాం. మీ సమస్యల్ని మా సమస్యగా భావించి మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి మీకు ఆకాంక్షిస్తూ అందరికీ have a nice day. Thank you.